Hi friends, బడ్జెట్లో తూర్పు ఫేసింగ్ తోటి న్యూ హౌస్ని చూపిస్తాను, అది కూడా నలభై లక్షలకే. ఈ వీడియోని పూర్తిగా చూశాక లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. నమస్తే అండి, నా పేరు జగదీష్, జీవీ శ్రీ హోమ్స్ కాకినాడ. ఈ ప్రాపర్టీ రోడ్డుకి దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది. ఈ ప్రాపర్టీ కాకినాడలోని చీడిగ దగ్గర ఉంది. తూర్పు పడమర ఇరవై నాలుగు అడుగులు, ఉత్తరం దక్షిణం ఇరవై ఏడు అడుగులు, మొత్తం డెబ్బై రెండు చదరపు గజాలు. Entrance glass with teak wood door ఇచ్చారు. ఈ ట్యాప్ ఉత్తర ఈశాన్యంలో ఉంది. అలాగే ఈ మెయిన్ గేట్ కి లెఫ్ట్ సైడ్ లో చూసినట్టయితే స్టెప్స్ ఇచ్చారు. ఈ స్టెప్స్ పక్కనే ఒక కామన్ టాయిలెట్ ఇచ్చారు. ఉత్తరం వైపున రెండు అడుగుల సెట్ బ్యాక్ వదిలారు. ఇది కామన్ టాయిలెట్ అండి. ఇక్కడ వెస్టర్న్ మోడ్ కమోడిటీని ఇచ్చారు. ఈ టాయిలెట్ ఐదు ఇంటూ ఐదు కొలతలతో ఇవ్వడం జరిగిందండి. చుట్టూ వాల్స్ కి టైల్స్ ఫిట్ చేశారు. ఈ స్టెప్స్ కింద మోటార్ కోసం ఒక స్పేస్ ని ఇవ్వడం జరిగింది. ఈ ఎంట్రన్స్ డోర్ చూడండి, టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. డిజైన్ కూడా చాలా బాగుంది. అలాగే ఈ డోర్ కి అటాచ్డ్ గ్లాస్ విత్ విండో ఇచ్చారు. ఇది హాల్ అండి. టైల్స్ తోటి ఫ్లోరింగ్ అంతా కూడా చాలా నీట్ గా కంప్లీట్ చేయించారు. ఈ హాల్ కొలతలకు వచ్చేసరికి పదకొండు ఇంటూ పద్నాలుగు పాయింట్ ఐదు. ఇక్కడ మీకు రైట్ సైడ్ లో కనిపిస్తుంది ఉత్తరం సైడ్ డోరు. ఇది ఒక బెడ్రూమ్. ఇది టీవీ పాయింట్ అండి. ఈ హాల్లో వాల్స్ కి ఇచ్చిన పెయింట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది కిచెన్. రెండున్నర అడుగుల గ్రానైట్ రైట్ తోటి గ్యాస్ టేబుల్ ఇచ్చారు. అలాగే ఈ వాల్స్ కూడా చుట్టూ కూడా టైల్స్ తోటి ఫిట్ చేయడం జరిగిందండి. సో కబోర్డ్ వర్కులు కూడా చేసేసారు. ఓపెన్ కిచెన్ గా ఇచ్చారండి. ఈ కిచెన్ కొలతలు ఆరు ఇంటూ తొమ్మిది అండి. ఈ హాల్ సీలింగ్ లో ఇచ్చిన పిఓపి చూసినట్టయితే చాలా బాగుందండి డిజైన్ వైజ్. అలాగే దీనికి ప్రొఫైల్ లైటింగ్ కూడా యాడ్ చేశారు. ఈ ప్రొఫైల్ లైటింగ్ వల్ల లుకింగ్ చాలా బాగుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ యొక్క ఎంట్రన్స్ డోరు. ఈ రూమ్ ఫ్లోరింగ్ లో టైల్స్ ను యూస్ చేశారు. ఈ రూమ్ వాల్ కు ఉపయోగించిన పెయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా బాగున్నాయి, డీసెంట్ గా ఉన్నాయి. గ్రీన్ కలర్ ను ఉపయోగించారు. ఈ రూమ్ లో ఇచ్చిన షెల్ఫ్ కి కబోర్డ్ వర్కులు చేయించారండి. ఈ రూమ్ కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఈ వాష్రూమ్ కొలతలు చూసినట్టయితే మూడు పాయింట్ ఐదు ఇంటూ ఆరు పాయింట్ ఐదు. ఈ వాష్రూమ్ లో పైన ఒక విండోని ఇచ్చారు. అలాగే ఈ కార్నర్ లోకి వచ్చేసరికి ఒక సింక్ ని ఇచ్చారు. ఈ మాస్టర్ బెడ్రూమ్ సీలింగ్ లో చూసినట్టయితే పిఓపి డిజైన్ చాలా బాగుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కి ఇచ్చిన ఎంట్రన్స్ డోర్ అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్లోరింగ్ చూసినట్టయితే టైల్స్ తోటి ఫిట్ చేయించారు. ఈ రూమ్ కొలతలు చూసినట్టయితే పది ఇంటూ పది అండి. ఈ రూమ్ అల్మారాకి కబోర్డ్ వర్కులు చేయించారండి. కలర్ మాత్రం చాలా బాగుంది. ఈ రూమ్ వాల్స్ కి ఇచ్చిన పెయింట్స్ కానివ్వండి, ఈ రూమ్ సీలింగ్ లో ఇచ్చిన పిఓపి కూడా చాలా బాగుందండి. ఈ రూమ్ సీలింగ్ లో ఇచ్చిన పిఓపి చాలా బాగుందండి. డిజైన్ చాలా బాగుంది. ఈ ఇల్లు మొత్తం డెబ్బై రెండు గజాలలో ఉంది. తూర్పు ఫేసింగ్ తో ఉంది. కొత్త ఇల్లు అండి. ఈ బిల్డింగ్ కాస్ట్ నలభై లక్షలు. మిగతా వివరాలకు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేయండి. ఈ ఇంటికి ఉత్తరం సైడ్ లో ఇచ్చిన డోర్ అండి ఇది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.